Again welcome back to Burning Topic. ప్రపంచంలో ఎక్కడ మానవ హక్కుల ఉల్లంఘనలు జరిగినా ఐక్యరాజ్య సమితి సీన్లోకి వస్తుంది. బాధితులకు అండగా నిలవడమే కాకుండా మరోసారి ఆ దేశంలో అలాంటి పరిస్థితులు లేకుండా పాలకులపై ఒత్తిడి తెస్తుంది. కానీ అదే ఐక్యరాజ్య సమితి చైనాలో వీగర్ ముస్లింలపై తీవ్ర అణిచివేతలు కొనసాగుతున్నాయని రెండేళ్ల క్రితమే నివేదిక ఇచ్చింది. కానీ చర్యలు మాత్రం శూన్యం. తాజాగా అమెరికా సైతం ఈ విషయంపైనే ఆందోళన వ్యక్తం చేసింది. మైనారిటీల అణిచివేతలపై చర్యలు తీసుకోవాలని బీజింగ్కు సూచించింది. ఇంతకు చైనాలో అసలు ఏం జరుగుతోంది? మైనారిటీలపై అణిచివేతలను అడ్డుకునేలా ఐక్యరాజ్య సమితి ఎందుకు ఒత్తిడి చేయలేకపోతుంది? ఐక్యరాజ్య సమితి నిజంగా డ్రాగన్ గుప్పెట్లో ఉందా?
డ్రాగన్ కంట్రీలో మైనారిటీలపై కొనసాగుతున్న అరాచకాలు. రెండేళ్ల క్రితమే సంచలన నివేదిక, చర్యలు మాత్రం శూన్యం. ఐక్యరాజ్యసమితి నిజంగా డ్రాగన్ సొంత సంస్థగా మారిందా? కమ్యూనిస్టు దేశం చైనాకు రెండు కోణాలుంటాయి. ఒకటి ప్రపంచానికి కనిపించే హంగు ఆర్భాటాలతో ఉంటే చైనాలో ఉండాలనేలా ఉంటుంది. మరొకటి అణచివేతలు, నియంతృత్వ నిర్ణయాలతో పొరపాటున కూడా చైనాలో ఉండకూడదనేలా ఉంటుంది. కానీ ప్రపంచానికి ఎప్పుడూ మొదటి కోణమే కనిపిస్తోంది. అత్యంత క్రూయల్గా ఉండే ఆ రెండో కోణం చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే బయటకు వస్తుంది. సరిగ్గా రెండేళ్ల క్రితం ఐక్యరాజ్య సమితి ఓ సంచలన నివేదిక ద్వారా డ్రాగన్ కంట్రీలోని ఆ రెండో కోణాన్ని బయటపెట్టింది. ఆ నివేదిక తర్వాత ప్రపంచమే నిలువున వణికిపోయింది. మన దేశంలో మైనారిటీల విషయంలో గొంతులు చించుకునే కొన్ని ఇస్లామిక్ దేశాలు చైనాలో జరుగుతున్న అరాచకాలపై ఎందుకు నోళ్లు విప్పవనే ప్రశ్నలు కూడా అప్పుడే మొదలయ్యాయి. అంతలా ఆ రిపోర్టులో ఏముందో తెలియాలంటే చైనాలోని వాయవ్య ప్రాంతం జింజియాంగ్కు ఓసారి వెళ్ళాలి. జింజియాంగ్ చైనాలోని కీలక నగరాల్లో ఒకటి. ఇక్కడ ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది వీగర్ ముస్లింలు నివసిస్తున్నారు. అందుకే ఆ ప్రాంతాన్ని జింజియాంగ్ వీగర్ అటానమస్ రీజియన్ అని పిలుస్తారు. వీరికి ప్రత్యేకమైన భాష ఉంది. ఈ భాష టర్కిష్ కి దగ్గరగా ఉంటుంది. వీరి మూలాలు తుర్కియే వంటి మధ్య ఆసియా దేశాలుగా చెప్పొచ్చు. అయితే కొన్నేళ్లుగా హాన్ చైనీస్ వర్గం జింజియాంగ్ ప్రాంతానికి ఎక్కువగా వలస రావడం వల్ల వీగర్ల సంస్కృతి, వారి జీవనోపాధి ప్రమాదంలో పడ్డాయి. జింజియాంగ్ కూడా టిబెట్ లాగానే ఓ స్వతంత్ర ప్రాంతం. సహజంగా అయితే వారికి సొంత ప్రభుత్వం ఉండాలి. కానీ ఈ ప్రాంతంపై చైనా ప్రభుత్వ నియంత్రణే నడుస్తుంది. ఇది ఎడారి ప్రాంతం. అయితే ఇక్కడ పత్తి ఎక్కువగా పండుతుంది. ప్రపంచంలో పత్తి ఎక్కువగా ఉత్పత్తి చేసే ప్రాంతాల్లో ఇది ఐదో స్థానంలో నిలుస్తుంది. క్రూడ్ ఆయిల్, గ్యాస్ వంటి సహజ నిక్షేపాలు కూడా ఇక్కడ ఎక్కువే. దీంతో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది తర్వాత చైనా ప్రభుత్వం దీన్ని పూర్తిగా తన ఆధీనంలోకి తీసుకుంది. అప్పటి నుంచే వీగర్ల అణిచివేత మొదలైంది. వీగర్ల జనాభాను తగ్గించేందుకు, ఆ తెగను పూర్తిగా అంతరించిపోయేలా చేసేందుకు చైనా వారిపై కుట్రపూరిత చర్యలు మొదలుపెట్టింది. వీగర్లను క్యాంపుల్లోకి తరలించి బయట ప్రపంచానికి దూరం చేసింది. బలవంతంగా మహిళలందరికీ పిల్లలు పుట్టకుండా ఆపరేషన్లు చేస్తూ వారి జనాభాను తగ్గించేందుకు ఎన్ని కుట్రలు చేయాలో అన్నీ చేసింది. ఈ చర్యలకు ఆ దేశ ప్రభుత్వం చెప్పిన రీజన్ వింటేనే జింజియాంగ్లో వీగర్లు ఎంత నరకం అనుభవించారో అర్థమైపోతుంది.
వీగర్లను చదివించి వారిని ఉగ్రవాదం వైపు ఆకర్షితులు కాకుండా చేస్తున్నామని, వారిని తరలిస్తున్న క్యాంపుల్లో జరుగుతోంది అదే అనేది చైనా ప్రకటన. కానీ ఆ క్యాంపుల్లో ఏం జరుగుతుందో కొన్ని వీడియోల ద్వారా బయటకొచ్చింది. ఆ తర్వాత చైనా తన పలుకుబడితో ఆ వీడియోలను సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల నుంచి తొలగించేసింది. రెండు వేల పద్దెనిమిదిలో జింజియాంగ్ ప్రాంతాన్ని సందర్శించిన ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల సంఘం కూడా తీవ్రవాద వ్యతిరేక క్యాంపుల్లో పది లక్షలకు పైగా వీగర్లు ఉన్నట్టు తెలిపింది. అయితే రెండు వేల ఇరవైలో ఆస్ట్రేలియన్ స్ట్రాటజిక్ పాలసీ ఇన్స్టిట్యూట్ చైనాకు వెళ్లి అంతకు నలభై శాతం ఎక్కువ మంది అక్కడ ఉంటున్నట్టు వెల్లడించింది. ఈ ప్రాంతాలు జైళ్ల కంటే అధ్వానంగా ఉంటున్నాయని, ఇక్కడ చిన్న తప్పు చేసినా పెద్ద శిక్షలు విధిస్తున్నారని ఇక్కడి నుంచి పారిపోయిన వారు వెల్లడిస్తున్నారు. నిర్బంధ క్యాంపుల్లో శారీరక, మానసిక, లైంగిక హింస జరుగుతోందని చాలా మంది తమ అనుభవాలు తెలిపారు. సామూహిక అత్యాచారాలు వంటివి అక్కడ సహజమని అక్కడి నుంచి తప్పించుకున్న మహిళల అనుభవాల ద్వారా తెలుసుకోవచ్చు. రెండేళ్ల క్రితం ఐక్యరాజ్య సమితి విడుదల చేసిన నివేదికలను ఈ అంశాలన్నీ ఉన్నాయి. కానీ చైనా మాత్రం చర్యలు తీసుకోలేదు. చైనా ఈ వైఖరిని అమెరికా ప్రశ్నిస్తోంది. అమెరికా విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి మాథ్యూ మిల్లర్ చేసిన ట్వీట్ ఇది. జింజియాంగ్లో వీగర్ ముస్లింలు, ఇతర మైనారిటీల అణచివేతపై చర్యలు తీసుకోవాలని చైనాకు పిలుపునిచ్చారు. వీగర్ ముస్లింలపై అణచివేతలు, వివక్షను అంతం చేయాలని పేర్కొన్నారు. జింజియాంగ్లో మానవ హక్కులపై ఐక్యరాజ్య సమితి నివేదిక విడుదలై రెండేళ్లు గడిచిన సందర్భంగా ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. చైనాలోని జింజియాంగ్లో మానవ హక్కుల ఉల్లంఘనలపై ఐక్యరాజ్య సమితి హైకమిషనర్ నివేదిక విడుదల చేసి రెండేళ్లు పూర్తయింది. ఇప్పటికైనా పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా తక్షణ చర్యలు తీసుకోవాలి. వీగర్ ముస్లింలు, ఇతర మైనారిటీల అణచివేతను అంతం చేయాలని కోరుతున్నామని అన్నారు. అణచివేతకు గురవుతున్న వారిని విడుదల చేయాలని ఐక్యరాజ్య సమితి సిఫార్సుల్ని చైనా అమలు చేయకపోవడంపై అమెరికా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తోందని తెలిపారు. జింజియాంగ్లో ప్రధానంగా ముస్లిం ఉయ్గర్లు, ఇతర మైనారిటీలపై కొనసాగుతున్న అణచివేతపై అమెరికా తీవ్రంగా ఆందోళన చెందుతోందని అన్నారు. వీగర్ ముస్లింలపై కొనసాగుతున్న అంతర్జాతీయ నేరాలు, మానవ హక్కుల ఉల్లంఘనలకు ముగింపు పలికేందుకు తక్షణమే చర్యలు తీసుకోవాలని చైనాను మరోసారి కోరుతున్నామని మిల్లర్ అన్నారు. ఐక్యరాజ్య సమితి సిఫార్సుల్ని చైనా అమలు చేయకపోవడాన్ని అమెరికా తప్పుబడుతోంది. కానీ ఐక్యరాజ్య సమితి చైనా గుప్పిట్లో ఉందన్న షాకింగ్ నిజం నాలుగు నెలల క్రితమే బయటపడింది. ఈ నమ్మలేని నిజాన్ని ఐక్యరాజ్య సమితి మాజీ ఉద్యోగిని ఎంఆర్ రైలీనే బయటపెట్టారు. యుఎన్ వంటి అంతర్జాతీయ సంస్థల్ని తన ఆధీనంలోకి తెచ్చుకోవాలని బీజింగ్ ప్రయత్నిస్తోందని ఏప్రిల్ నెలలో ఆమె ఆరోపించారు. అంతర్జాతీయ ప్రమాణాలు, నిబంధనలు తనకు అనుకూలంగా మార్చుకోవాలని చూస్తోందని తెలిపారు. చైనాకు వ్యతిరేకంగా రిపోర్టులు రాయకుండా ఐక్యరాజ్య సమితి సీనియర్ అధికారుల్ని ఒత్తిడి చేస్తున్నట్టు యూకే ఫారిన్ అఫైర్స్ కమిటీకి సమర్పించిన నివేదికలో తెలిపారు. మానవ హక్కుల ఉల్లంఘన, కోవిడ్ మూలాలపై యుఎన్ రిపోర్టుల్ని కూడా చైనా తనకు అనుకూలంగా మార్చుకున్నట్టు ఎమ్మా ఆరోపించారు. వుహాన్ ల్యాబ్ లీక్ పైన ఎక్కువ ప్రస్తావన లేకుండా జాగ్రత్త పడ్డారని, వీగర్ ముస్లింలపై దురాగతాలకు సంబంధించిన రిపోర్టుల్ని తారుమారు చేశారని తన రిపోర్టులో స్పష్టం చేశారు. మానవ హక్కుల ఉల్లంఘనలపై ఐక్యరాజ్య సమితిని ఆశ్రయించిన వారి వివరాలను కొందరు సిబ్బంది రహస్యంగా చైనాకు చేరవేస్తున్నట్టు సంచలన ఆరోపణలు చేశారు. అలాంటప్పుడు మైనారిటీల అణచివేతలను నిలువరించేలా ఐక్యరాజ్య సమితి సిఫార్సులను చైనా ఎందుకు అమలు చేస్తుంది? అసలు ఆ దిశగా బీజింగ్ పై ఐక్యరాజ్య సమితి ఒత్తిడి చేసిన దాఖలాలు ఏవి? ఈ మొత్తం వ్యవహారంలో ఆందోళన కలిగిస్తున్న అంశం మైనారిటీల అణచివేతల్ని అంతం చేయాల్సిన ఐక్యరాజ్య సమితి బీజింగ్కు పరోక్షంగా మద్దతునివ్వడం. పైగా మానవ హక్కుల ఉల్లంఘనలపై ఐక్యరాజ్య సమితిని ఆశ్రయించిన వారి వివరాలను కొందరు సిబ్బంది రహస్యంగా చైనాకు చేరవేశారన్న ఎమ్మ ఆరోపణలు మరింత కలవరపెడుతున్నాయి. ఈ పరిణామాలు చూస్తుంటే ఐక్యరాజ్య సమితి ఇప్పటికే చైనా సొంత సంస్థగా మారిందా అనే అనుమానాలు కలుగుతున్నాయి. నిజానికి ఆ సంస్థలో సంస్కరణల అవసరమేంటో భారత్ పదే పదే చెబుతూనే ఉంది. అయినప్పటికీ వీటో పవర్తో చైనా ఆ సంస్కరణలు అడ్డుకుంటోంది. ఇప్పటికైనా ప్రపంచ దేశాలు అప్రమత్తం కాకపోతే ఐక్యరాజ్య సమితి డ్రాగన్ ఆగడాలకు అడ్డాగా మారే ప్రమాదం లేకపోలేదు. అప్పటి వరకు చైనాలో మైనారిటీలపై అణచివేతలను అడ్డుకోవడం ఇంపాసిబుల్.